చెప్పమ్మా ఏమో.
My name is Haimavathi. I'm studying fifth class. నేను డాక్టర్ అవ్వి అందరికీ వై వైద్యం చేయాలనుకుంటున్నాను.
ఓకేనమ్మా, నీ నువ్వు చెప్పు.
My name is Aparajila. I am studying fifth class. నేను టీచర్ అవి పది మంది తీర్చిదిద్దాలనుకుంటున్నాను.
ఓకేనమ్మా, నువ్వు చెప్పు.
My name is Lavanya. I am studying seventh class. నేను కలెక్టర్ అవ్వాలనుకుంటున్నాను. ఆ జిల్లాల్లో ఉండే ఊర్లకు మంచి చేయాలనుకుంటున్నాను.
నీదమ్మా?
My name is Bhanupriya. I'm studying seventh class. నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను. డాక్టర్ అవ్వి ఉచితంగా ఒక హాస్పిటల్ కట్టించి పేదవాళ్ళందరికీ వైద్యం చేయాలనుకుంటున్నాను.
చెప్పరా Charan.
My name is Charan Kumar. I'm studying seventh class. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి ఒక పెద్ద కంపెనీని పెట్టాలనుకుంటున్నాను. ఇదే నా hobby.
My name is Kevin. I studying seventh class. నేను పెద్ద అయ్యాక ఆర్మీ అవ్వాలని కోరుకుంటున్నాను. నేను ఆర్మీ అయి దేశాన్ని కాపాడాలనుకుంటున్నాను.
ఓకేనమ్మా.
My name is Appalasya. I'm studying sixth class. నేను పెద్ద అయ్యాక I IPS అవుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు అమ్మాయిల మీద చాలా హత్యలు జరుగుతున్నాయి. వాటిని తీర్చిదిద్దాం అనుకుంటున్నాను.